వికలాంగులకు అనుకూల వాతావరణం ఏ విధంగా ఉందని ఒకసారి పరిశీలన చేయాలని కొత్త సెక్రటరేటు, అంబేద్కర్ విగ్రహము, ఆ తర్వాత ఇక్కడ ట్యాంక్ బండ్ చుట్టూ తిరిగితే పరిస్థితి ఏంటంటే వికలాంగుడు స్వతంత్రంగా తిరిగే పరిస్థితి అంతగా లేదు. ఎందుకంటే మనం ఇదే ఒక చిన్న దేశాలు, సౌత్ కొరియా లాంటి, సియోల్ లాంటి దేశాలకు వెళ్తే అక్కడ వికలాంగుడు రైలు ఎక్కొచ్చు సులువుగా, బస్సు ఎక్కొచ్చు, రైలుకు బస్ స్టాండ్ కనెక్ట్ ఉంటుంది. అదేవిధంగా రైలు బస్సుతో పాటు చిన్న చిన్న షాపులు కావచ్చు, పెద్ద పెద్ద మాల్స్ కావచ్చు, పార్కులు కావచ్చు అందుబాటులో ఉంటుంది. కానీ మనం కోటాని కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసుకున్న ఈ ప్రదేశాలు వికలాంగులకు అనుకూలంగా ఉండకపోవడం చాలా విచారకరం. అందుకే వికలాంగులు అడగాలి, ఎవరైనా హక్కులు అడిగితేనే వస్తాయి, అడగని అమ్మాయినా అన్నం పెట్టదు. అందుకే వికలాంగుల సంఘాలు మీరు తప్పకుండా సచివాలయం, సెక్రటేరియట్, అంబేద్కర్ విగ్రహం, అదేవిధంగా అమరవీరుల స్తూపం, ఎక్కడైతే ముఖ్యంగా పబ్లిక్ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మనకు కూడా పోయే హక్కు ఉంది, చూసే హక్కు ఉంది, అనుభవించే హక్కు ఉంది. అందుకే బ్యారియర్ ఫ్రీ అడ్డంకులు లేని వాతావరణం, నాన్ బారియర్ ఎన్విరాన్మెంట్ అంటే అడ్డంకులు తొలగించాలని, ఇవన్నీ కూడా మనకు హక్కులుగా ఉన్నాయి, చట్టాలుగా ఉన్నాయి, జీవోలుగా ఉన్నాయి, కానీ అమలు లేవు. పాలసీలుగా ఉన్నాయి, అమలు లేవు. అందుకే వికలాంగుల సంఘాలు తీవ్రమైన వైకల్యం కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ మాకు అనుకూలం లేదు, ఈ ప్రదేశం మాకు అనుకూలంగా ఉండాలని పోరాడాలి, అడగాలి, నినదించాలి. అవసరమైతే సమాజాన్ని మనం కళ్ళు తెరిపించే ప్రయత్నంలో మన వంతు కృషి చేయాలి. Thank you.
YouTube channel కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.